శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం కలిసి రావడంతో మర్పడగ శ్రీ విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రం భక్తులతో కిటకిటలాడింది. ఉదయం గణపతి పూజతో కార్యక్రమాలు ప్రారంభమైనట్లు క్షేత్ర నిర్వాహకులు విజయదుర్గ ఉపాసకులు డాక్టర్ చెప్పెల హరినాథ శర్మ తెలిపారు. అమ్మవారికి విశేష పంచామృత ఫలరస అభిషేకం, పట్టు వస్త్రాలతో ప్రత్యేక అలంకరణ చేసిన అనంతరం సంతాన మల్లికార్జున స్వామికి రుద్రాభిషేకం నిర్వహించారు. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు రాహుకాల పూజ భక్తి శ్రద్ధలతో కొనసాగడంతో పాటు సుబ్రహ్మణ్య స్వామివారికి పంచామృత ఫలరస అభిషేకం జరిపించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయదుర్గ ఉపాసకులు హరినాథ శర్మ మాట్లాడుతూ ప్రతి ఏడు శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున పసుపు కుంకుమలతో మహిళలు భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే సుమంగలిగా ఉంటారని అమ్మవారి ఆశీస్సులు దక్కుతాయన్నారు.
మర్పడగ క్షేత్రవాసాం భక్తాభీష్టవరప్రదాం హరిబ్రహ్మాది సంసేవ్యాం జయ దుర్గాం నమామ్యహం. సర్వదా విజయో భాతి యస్యాః పాద సరోరుహే తాం వందే జయ దుర్గాంబాం విశ్వకళ్యాణకారిణీం. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామంలో వెలిసినటువంటి విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో ఈరోజు రాహుకాల పూజ అత్యంత వైభవపేతంగా జరిగింది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులు ఇందులో పాల్గొన్నారు. మరొక ముఖ్య విషయం ఏంటంటే ఈరోజు శ్రావణ శుక్రవారం. శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చేటటువంటి శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవడం, అమ్మవారి యొక్క పూజ చేసుకొని సకల సౌభాగ్యాలు కలగాలని మహిళలందరూ వేడుకోవడం అనేది సహజంగా ఆనవాయితీ. ఈరోజు శుక్రవారం అది కూడా కలిసి రావడం వల్ల క్షేత్రంలో విశేషమైనటువంటి పూజలు జరిగాయి.